తనపై నీచ రాజకీయాలకు సీఎం జగన్ రెడ్డి, ఆయన అనుచరులు పాల్పడుతున్నారని T D P P Gannavaram incharge Mahasena Rajesh అన్నారు. సోషల్ మీడియాలో వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై నీచ రాజకీయాలకు సీఎం జగన్ రెడ్డి, ఆయన అనుచరులు పాల్పడుతున్నారని T D P P Gannavaram incharge Mahasena Rajesh అన్నారు. శనివారం నాడు సోషల్ మీడియాలో వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ తనపై కుట్రలు చేస్తున్నారని, ఇలా అయితే తాను రాబోయే ఎన్నికల్లో పోటీ చేయనని ఆవేదన వ్యక్తం చేశారు. కావాలనే తనపై వైసీపీ మూకలు కుతంత్రాలు చేస్తున్నాయని మండిపడ్డారు. తనను PGannavaram ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించిన TDP Janasena శ్రేణులను సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని మీడియా సంస్థలు తాను గెలవనని తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ధ్వజమెత్తారు. బ్రాహ్మణ సంఘాలు తనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు, TDP అధినేత చంద్రబాబు ఇంటిని బ్రాహ్మణ సంఘాలు ముట్టడిస్తాయనే విధంగా కొంతమంది వైసీపీ మూకలు పోస్టింగులు చేయడం తనకు బాధనిపిస్తున్నాయని వాపోయారు. దయచేసి TDP Janasena శ్రేణులను ఇబ్బంది పెట్టవద్దని Mahasena Rajesh చెప్పారు.